గాంధీ తాతను మంచిగా కొట్టు.
నువ్వు తీయి బండి.
పర్మనెంట్ అయిపోయింది కదా. సీఎం గారు దిగేది ఎక్కడ? సీఎం గారు దిగేది ఎక్కడ? ఇదేనా?
యాక్చువల్గా అయితే అది వ్యూ పాయింట్ సెంటర్దే బాగుంది సార్.
ఇది బాగుంది కదా. వాళ్ళ ఇష్టం అంటే అది పోలీస్ వాళ్ళు డిసైడ్ చేసిందని.
వాళ్ళకి అది కన్వీనియంట్ అన్నట్టు.
అంతే అంతే, బెటర్ బెటర్. అంతే. అక్కడ కూడా అంతేనా?
ప్రాబ్లం తవ్వేయడం వల్ల ప్రాబ్లం అయిపోయింది. దాన్ని తవ్వేరు అనవసరంగా. గ్రౌండ్ మీద వేస్తే బాగా వస్తుంది.
అది కాకుండా సార్ కొద్దిగా నైట్ టైం అయింది సార్.
ఇది బాగుంది.
నైట్ ఏమన్నా అన్ఫినిషింగ్
కానీ సీఎం గారు అది కాబట్టి కొంచెం జాగ్రత్త మరి.
అదే ప్రాబ్లం లేదు సార్.
ప్రాబ్లం అంటే ప్రాబ్లం లేదు సార్.
స్ట్రెంత్ అదే బాగుంటుంది భూమిలో తవ్వేశారు.
చెట్టు సార్, చెట్టు
ఇల్లు కొట్టేసాను.
ట్రాక్టర్ తోటి
మళ్ళీ మార్నింగ్ వస్తుంది.
హెలికాప్టర్ వచ్చి హాఫ్ అన్ అవర్ ముందు వరకు
అదే స్టార్ట్ చేయండి మరి ఒకసారి. అట్లా అట్లా అయిపోతే నీకు ఇంకేం ఉండదు. ఈ ఇటు కాకుండా
అంటే మళ్ళీ వెహికల్స్ తిరిగి బురద అవుతుంది సార్.
హెలిప్యాడ్ నో ఇష్యూ.
చుట్టూ బ్యారికేడింగ్.
ఇది ఇదంతా నేచురల్ బ్యారికేడ్ ఇవన్నీ సరిపోతాయి. బట్ అట్లా పోవాలి
ప్లస్ మా ఈఎన్సీ
అంతేగా. వ్యూ పాయింట్లోనే ఇన్స్పెక్షన్ మొత్తం.
అంతే మళ్ళీ back.
అంతే, మొత్తం అక్కడే sir.
Because half an hour minimum ఉంది టైం.
అవును సార్, వన్ ఈసారి 1 అవర్.
1 అవర్ ఇప్పుడు ఇచ్చారు.
1 అవర్ ఇచ్చారు సార్.
ఈ 1 అవర్ అంటే because of delay అవుతాయి, అక్కడ డిలే అవుతాయి. ఓన్లీ ఎక్కువ పెట్టలేరు కాబట్టి not more than half an hour, maximum half an hour ఉంటుంది. But however half an hour అయినా you should. అంటే మీ ఉండరు కదా, సిఎండి ఉండే, ఎండి ఉండే, చైర్మన్, సిఎన్సి.
మా ఈఎన్సీ ఉన్నారు, ఏసీఆర్ ఉన్నారు.
ఒకసారి ఫైన్ ఫినిషింగ్ చేయాలి.
ఇది కొంచెం ఫినిషింగ్ దాదాపు మ్యాక్సిమం చేసాం మనం. ఈవెన్ ఇది తీసుకొచ్చాం సార్, రోలర్ వైబ్రేటర్ రోలర్ పెట్టి చేసాం సార్.
రోలర్ ఉంది ఇప్పుడు.
ఎంత చేస్తారు అంతే.
That
ఉంటుంది సార్.
is what we should.
పెడతాం పెడతాం పెడతాం. ఉన్నాయి sir.
ఇక్కడ ఇటువంటిది
So you plan for exhibition. ఇది అయిన తర్వాత exhibition how it was first, తర్వాత ఇప్పుడు ఏ స్టేజ్ వస్తుంది ఫస్ట్ నుంచి ఫోటో ఆల్
బాబు
తర్వాత ఇది
వస్తున్నాయి కదా ఒక
అన్నీ ఉన్నాయి కదా, లాస్ట్ టైం పెట్టాము కదా, అది ఎక్కడ పెడతారు? ఫస్ట్
నేను ఇక్కడే పెట్టమంటున్నాను.
నరేందర్ అటు సైడ్కి సార్. ఇప్పుడు ఇక్కడ గ్యాలరీస్ చేయాల్సిన చాలా వర్క్ ఉంటుంది సార్, చాలా స్పేస్ ఉంటుంది.
నిన్నేం పెట్టలేదు మేడం, ఈరోజు మధ్యాహ్నం పెట్టారు.
ఈ
లెఫ్ట్ సైడ్ అంతా they can have galleries
నేను ఇప్పుడే ఈ సైడ్తో ఉన్నాను.
yes sir, yes sir, madam చెప్పినట్టు.
నేనేమంటే మనకే ఇంతమంది ఉన్నారు, CM గారికి ఎంతమంది?
sir. It will be enough sir, it will be enough sir.
నిన్న అడిగితే నిన్న వీటితో పాటు చూసి వచ్చేద్దాం.
I also do a suggestion. The media people are about 30 or 40. We can close them here and we can have a photo exhibition there also. You can see the photo exhibition, then come here.
Photo exhibition should be first, then inspection, then review.
What I'm saying, then review. That will be fine.
ఇదే ఈ మేడం అన్నట్టు ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా సార్.
Building పైన
ఇక్కడ బిల్డింగ్లో ఇక్కడికి వచ్చేసి అక్కడ నుంచి తీయచ్చు సార్.
అక్కడ కావచ్చు కదా, they can ఇస్తారు, 100% గొడవ చేస్తారు.
But again, that should be a good. But again, we need to have a barricade here also.
Yes, from there this straight entry for there,
Yes sir, we are planning sir. We are started sir. Barricade.
no doubt. Photo exhibition first ఉంటుంది, తర్వాత ఫోటో ఎగ్జిబిషన్ ప్లేస్ ఉండకూడదు. Straight inspection. After inspection they will go and sit for a while and have a review. ఆ ప్లేస్ దూరమైనా పర్లేదు, ఆహ్లాదకరంగా ఉండాలి. That will decide now. So ఇక్కడ జరిగేటప్పుడు ఎస్పీ గారు, ఇంటెలిజెన్స్ ఎస్పీ గారు చెప్పే విధంగా what I'm saying is that will be for the press people to capture the photos. Otherwise they will unnecessarily make nuisance. అంటే మాకు ఫోటో కవర్ కావట్లేదు, మేము ముందు వస్తాము ఇంకొస్తాము అంటారు. సో ఇక్కడ నుంచి ఉంటే హ్యాపీగా వాళ్ళు తీసుకుంటారు. మనం ఎంతసేపు చేసి అక్కడ నుంచి హ్యాపీగా తీసుకుంటారు. So this will be better.
And by barricading here also for them.
అదే
When he comes here, don't you want to come here and take also you can take it anytime.
Sir sir so అటు కవర్ అవుతుంది, ఇటు కవర్ అవుతుంది. They can be at both places. Review ఇక్కడ కార్నర్ పెట్టుకుంటే బెటర్
రివ్యూ పోదాం. అర్థమైంది.
సార్. ఇక్కడ అటు సైడ్కి
సింధు ఏమవుతుందంటే వీళ్ళు వచ్చేటప్పుడు మనకి ఇక్కడ ఎక్స్క్లూజివ్ కనిపిస్తుంది కదా,
ఇక్కడ దాకా వస్తే చాలా మంది వస్తారు సార్. అంటే ఇక్కడ అనుకుంటే వాళ్ళు వేరే దగ్గర లీడర్స్ చెప్పండి.
డెఫినెట్గా మోర్ దెన్ అంటే actual interaction might be will be attending. అందరూ కూర్చున్నారు, బట్
అక్కడికి వస్తారు. అక్కడి అందరికీ ఏరియాలో రాలేరు కాబట్టి అక్కడే ఉండిపోతారు. ఇక్కడికి వచ్చి తక్కువ మంది.
సో Jagtial జిల్లాలో 2 పంప్ హౌజులు ఉన్నాయి. ఈ ప్రతిష్టాత్మకమైన పంప్ హౌజులు ఒకటి మల్యాల మండల్ రాంపూర్, రెండోది మెట్పల్లి మండల్ రాజేశ్వరరావుపేట. దీనికి ఆల్రెడీ CM గారు సమీక్ష చేసి గతంలో కూడా ఒకసారి విజిట్ చేసి దిశా దశ నిర్దేశం చేసినారు. మరి మళ్ళొకసారి మరి పనుల పురోగతి పైన సైట్ ఇన్స్పెక్షన్కి రేపు వస్తున్నారు. 1:45 అక్కడికి వస్తారు రాజేశ్వరరావుపేట. ఇక్కడ 3 గంటలకి రాంపూర్కి వస్తారు. సో దానికి సంబంధించిన ఏర్పాట్లపైన, ఈ పనుల పురోగతి పైన ఇక్కడ మనం ఒకసారి అన్ని CM గారి విజిట్ సందర్శన ఏర్పాట్లపైన SP గారు అండ్ జేసీ గారు ఇతర అధికారులందరం కలిసి చూడటం జరిగింది. అండ్ అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అండ్ రేపు ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి ఒక ఎత్తు, రెండవది మరి ఖచ్చితంగా ఇక్కడ పని ఎవరైతే కాంట్రాక్టర్గా ఏజెన్సీస్ పని చేస్తున్నారో వారికి ముందు నుంచి జిల్లా యంత్రాంగం వారికి సహకారం ఎప్పటికప్పుడు వాళ్ళ పనులకి ఎక్కడ అవరోధం లేకుండా అన్నీ ఎప్పటికప్పుడు సహకారం చేస్తూ వచ్చాం. ఇప్పుడు కూడా వారికి చేస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా వారు అనుకున్న లక్ష్యానికి ఏదైతే టార్గెట్ ఉందో బై మే వాటెవర్ CM గారు ఏదైతే టార్గెట్ ఇచ్చినారో దాని ప్రకారం పూర్తి చేయడానికి జిల్లా యంత్రాంగం కూడా వారికి సహకారం ఇస్తుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ పనులు కూడా మీరు చూస్తూ ఉన్నారు, చాలా మంచిగా జరుగుతూ ఉన్నాయి. అండ్ ఆల్రెడీ 8 పంప్ హౌస్లో ఆల్రెడీ దగ్గర దగ్గర వస్తూ ఉన్నాయి. 3-4 పంప్ హౌస్ రెడీగా ఉన్నాయి. బై మే, ఏప్రిల్ మే కల్లా పూర్తి చేయడానికి కూడా వాళ్ళు అన్ని పనులు చేస్తారు. This is the working season కూడా కాబట్టి ఖచ్చితంగా పనులు వెంటనే అయిపోయి ఈ పునరుజ్జీవ పథకం ఏదైతే ఈ Jagtial జిల్లాకి సస్యశ్యామలం చేస్తుందని భావిస్తున్నాను.